నాకు చాలా ఇష్టమైన శ్లోకం హనుమంతుడిది. పవన తనయ సంకటహరణ మంగళమూరితి రూప్ రామ లఖన సీతా సహిత హృదయ బసహు సురభూ. ఇదంతా చాలీస్ అయిపోయినాక లాస్ట్కి పాడేది. దీని అర్థం అయితే ఇంకా ఇష్టం నాకు. మంగళ రూప జయ హనుమంత వాయునందన శ్రీరామదూత నిరతము నీవు శ్రీరాముతోడా వహింపవయ్యా నా హృదయమున. మంగళ రూప జయ హనుమంత వాయునందన శ్రీరామదూత నిరతము నీవు శ్రీరాముతోడా వహింపవయ్యా నా హృదయమున. ఎంత బాగుంది కదా. మంగళ రూప జయ హనుమంత వాయునందన శ్రీరామదూత నిరతము నీవు శ్రీరాముతోడా వహింపవయ్యా నా హృదయమున. అందరికీ జై శ్రీరామ్.